పొద్దున్నే మా పిల్లోడు ఫోన్ చేసి సామాన్లు అయితే తీసుకురమ్మన్నాడు. లెగ్స్ అయితే జిమ్కి అయితే వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇక్కడికి వచ్చేసి కొత్తిమీరలా ఉంటాయి అనమాట. ఇవి కొత్తిమీర అయితే కాదు, బక్డోనల్డ్స్ అంటారు ఇవి. ఇవి అయితే ఇంచుమించుగా పదిహేను కట్టలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి వచ్చి రెండు వందల పిల్స్ ఎంత పడింది. ఇకపోతే పెప్సీ వచ్చేసి పది, సెవెన్ అప్ పది, షానీ పది. షానీ అంటే మనకి ఇండియాలో దొరకకపోవచ్చు, అవి ఇక్కడైతే దొరుకుతాయి. అవి అయితే ఐదు తీసుకున్నాను నేను, డ్యూ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది క్యాబిన్ వచ్చేసి చిన్న బేరుతారు అనమాట. ఇక్కడైతే ఈజీ సింపుల్గా దొరుకుతాయి. ఇవి వచ్చేసి మౌంటైన్ డ్యూ, ఇవి వచ్చేసి వాటర్ బాటిల్. ఇంకపోతే నా పనికి వస్తే ఏంటంటే నైట్ రెండు మూడింటి దాకా అయితే డ్యూటీ చెప్తున్నారు. పొద్దుటే ఫోన్ చేసి జమ్మికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అని చెప్తున్నారు. కొల్లి కింద నల్లగా కూడా వచ్చేస్తుంది, నిద్ర కూడా ఉండట్లేదు అసలు, ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇకపోతే ఇది తీసుకుని నేనైతే క్యాషియర్ దగ్గరికి వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి బిల్ ఎంత అయిందంటే మూడు దినార్ల నూసు, అంటే మూడు దినార్ల ఐదు వందల ఎనభై మూడు పిల్స్ అయితే అయిందనమాట. ఇవి వచ్చేసి అయితే వాటర్ బాటిల్స్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అయితే తీసుకుని ఇంటికి అయితే బయలుదేరిపోయాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.